So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి bank of Baroda నుంచి అయితే మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు స్కిప్ చేస్తే మీకు లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో వీడియోని మాత్రం ఒక లైక్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి. So recruitment of security officer on regular basis in security department in Bank of బరోడాకి సంబంధించినటువంటి మనకైతే నోటిఫికేషన్ ఫ్రెండ్స్ మనకి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి. So online registration of application starting from మనకి సో మనకి నైన్టీన్ నుంచి అయితే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనకి last date submission of applications, అదేవిధంగా మనకి పేమెంట్కి సంబంధించినటువంటి సో పదో తారీఖు ఫిబ్రవరి వరకు అయితే మనకైతే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా అయితే ఇదొకటి అయితే గమనించగలరు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి డీటెయిల్స్ ఆఫ్ పొజిషన్, ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించి అంటే మనకైతే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా దగ్గర మనకైతే సో పోస్ట్ దగ్గర అయితే మనకి మేనేజర్ సెక్యూరిటీకి సంబంధించి అంటే మనకి థర్టీ ఎయిట్ వేకెన్సీ కానీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి ఏజ్కి సంబంధించినటువంటి సో మినిమం వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి మాక్సిమం వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి గ్రాడ్యుయేట్ అయితే సో ఏదైనా డిగ్రీ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు మనకి ఏజ్కి సంబంధించినటువంటి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న మధ్య ఉన్నటువంటి ప్రతి ఒక్కరి అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి సో మేనేజర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి థర్టీ ఎయిట్ వేకెన్సీ కానీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి రిజర్వేషన్కి సంబంధించినటువంటి మనకైతే పోస్ట్కి సంబంధించినటువంటి మనకైతే రిజర్వేషన్ అయితే కేటాయించడం జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు ఎస్సీకి సంబంధించినటువంటి ఐదు సో ఐదు వేకెన్సీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా ఎస్టీకి సంబంధించినటువంటి రెండు వేకెన్సీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఓబీసీకి సంబంధించినటువంటి పది అయితే ఉన్నాయి. సో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి సంబంధించినటువంటి మూడు, సో యూఆర్కి సంబంధించినటువంటి పద్దెనిమిది వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది వేకెన్సీ గాను నోటిఫికేషన్ అయితే భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్కి అయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్ అంటే సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు మనకి so thirty five plus five years అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఎస్సీ అదేవిధంగా ఎస్టీకి సంబంధించినటువంటి ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ లోపు మధ్యలో అయితే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి అప్లికేషన్ ఫీకి సంబంధించినటువంటి సో ఈ జనరల్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఓబీసీ క్యాండిడేట్కి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే అబ్జర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూసుకోవచ్చు.
సో పోస్టింగ్కి సంబంధించి అంటే మనకి లొకేషన్ అయితే చూసుకోవచ్చు. The place of posting will be depending upon the banks అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. The place of posting will be depending upon the banks అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా recruitment for the time to time candidate shall be placed at any its office and branches in India అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మనకి ఇండియాలో ఎక్కడైనా వాళ్ళ బ్రాంచెస్కి సంబంధించినటువంటి ఎక్కడైనా అయితే మనకైతే పోస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ how to apply దగ్గర అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి how to apply దగ్గర సో రిక్వైర్డ్ ఆన్లైన్ త్రూ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్ అయితే వచ్చేసి, సో అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి అయితే W W dot bank of Baroda dot co dot in అనేసి అయితే మనకైతే ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అయితే మీకైతే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా అయితే ఎంపిక అయితే చేయడం జరుగుతుంది. సో మనకి లాస్ట్ డేట్కి సంబంధించి అంటే మనకి పంతొమ్మిది జనవరి నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి పదో తారీఖు ఫిబ్రవరి అయితే మనకి లాస్ట్ డేట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఒక షేర్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా సబ్స్క్రైబ్ తప్పకుండా అయితే చేయండి. సో ఇలాంటి జెన్యున్ జాబ్స్కి సంబంధించినటువంటి మన ఛానల్లో అయితే సో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you thank you for watching.